Hi hello welcome to E96 media. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు నాన్న నన్ను అమ్మేస్తున్నావా అనే ఒక షార్ట్ ఫిలింతో ఒక మంచి మెసేజ్ ఇచ్చే ఒక టీమ్ మెంబర్స్ మన ముందు ఉన్నారనమాట. ఆల్రెడీ మీరు తమ్నెల్ చూసే ఉంటారు. ఒక్కసారి సార్ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకుందాం. So producer, actor and director మన ముందు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
సో యాక్చువల్లీ మీ ప్రోమో చూసాను నేను, షార్ట్ ఫిలింది. కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది అండ్ గుడ్, సో ఇంప్రెస్డ్ అనమాట. సో అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
ఆర్టిస్ట్గా అవ్వాలని అందరికీ కోరిక. జస్ట్ ఆ కోరికల్లోనే నేను ప్రయత్నాలు మొదలెట్టాను. అనుకోకుండా దేవుడి దయవల్ల మంచి అవకాశాలు వచ్చినాయి, చేస్తూ ఉన్నాను. సినిమాలు చేస్తున్నా, సీరియల్స్ చేస్తున్నా. ప్లస్ అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాక ఒక నిర్ణయానికి వచ్చాను. వాటిల్లో ఎక్కువ లెంత్ ఉన్న రోల్స్ మనకు దొరకట్లేదు. ఈ కాంపిటీషన్లో నేనంటూ నా టాలెంట్ని చూపించుకోవాలి, నా నటన చూపించాలనే ఉద్దేశంతో మంచి కంటెంట్లు, షార్ట్ ఫిల్మ్స్ నేను తీసుకున్నాను అనమాట. తీసుకుని అవి చేసుకుంటూ ఫుల్ లెంత్గా దాంట్లో నా యాక్టింగ్, నా పెర్ఫార్మెన్స్ చూపించేలా కథలు చక్కగా చెక్ చేసుకుంటూ వాటిని తీసే ప్రయత్నం చేస్తున్నాను.
సో సార్, మీరు ఆస్ట్రాలజర్ అని కూడా వింటూ వచ్చాము అండ్ ఇప్పుడు యాక్టర్ అంటున్నారు, మళ్ళీ ప్రొడ్యూసర్ కూడా మీరే. సో అసలు మల్టీ టాస్కింగ్ ఎలా సార్ అసలు?
ఇంట్రెస్ట్ అంతే, ప్యాషన్. మనకి ప్యాషన్ ఉన్నప్పుడు ఏది కూడా భారం అనిపించదు. ఒక పక్కన పొద్దున్నే 5 నుంచి 9:30 దాకా పంతులు గారు గుడి చూస్తాను. తర్వాత 11 నుంచి నైట్ 9 దాకా అకౌంట్స్ చూస్తాను. ఈ మధ్యలో నెలకు ఒక 5-6 రోజులు ఈ షూటింగ్ కార్యక్రమాలు పెట్టుకుంటాను. అన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉన్నాయి కాబట్టి అలా ముందుకెళ్తూ ఉన్నాను.
ఓకే, సో మీకు ఆస్ట్రాలజీ ఫీల్డ్ అనగానే అందులో చాలా ఇన్కమ్ వస్తుంది అని ఒక థాట్ అందరికీ ఇన్బిల్ట్గా మైండ్లో ఫిక్స్ అయి ఉంటుంది. సో అలా మీకు కూడా ఆస్ట్రాలజీలో ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది కదా సార్. సో మీరు ఎందుకు అది కాసేపు మాత్రమే ఆస్ట్రాలజీ, తర్వాత మళ్ళీ ఇలా సపరేట్ సపరేట్?
అంటే డబ్బు కోసం చేయటం ఒక పని, ప్యాషన్తో చేయటం ఒక పని. నేను తీసుకున్నదంతా కూడా నేను ప్యాషన్తో చేసే వ్యవహారం. దీంట్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకోటి, ఈ ఆస్ట్రాలజీ విషయానికి వస్తే ఇది టీవీల్లో కూర్చుని అందరికీ చెప్పే సబ్జెక్ట్ కాదు. చాలామంది గ్రహించంది, గ్రహించలేనిది ఏంటంటే, ముందు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, వెనకాతల క్రియా విధానం చేయటానికి బ్రాహ్మణులు లేరు. ఈ విషయం చాలామందికి తెలియదు. అందరూ కూడా స్క్రిప్ట్ రాసుకుని వెళ్ళిపోవడం వల్ల ఉపయోగం లేదు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఇక్కడ బ్రాహ్మణులతో పని ఉంది. 100కి ముగ్గురమే బ్రాహ్మణులు ఉన్నాం, ఇద్దరు పని చేయట్లా, పోతే ఒకడే ఉన్నాడు, దాంట్లో అరగాడికే మంత్రం వచ్చు. ఈ అరగాడు ఎన్ని లక్షల మందికి మీకు ఉపయోగపడతాడు? చేయలేడు. ఇక్కడ మళ్ళీ ఇదే వాళ్ళు ఈ డబ్బులు అడిగారు, ఆ డబ్బులు అడిగారు అని చెప్పేసి తిట్టుకోవడం, ఇవన్నీ కూడా ఇది నాకు నచ్చని పని అనిపించింది. చక్కగా నాకు క్లయింట్ బేస్ ఉంది, నిదానంగా చక్కగా హ్యాపీగా వెళ్తుంది. అది నా ప్రొఫైల్.
ఓకే, సో సార్ మీరు, సో మీ జర్నీ అసలు ఎలా స్టార్ట్ అయింది, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు అనే ఒక డౌట్ అందరికీ, మిమ్మల్ని చూస్తున్న వాళ్ళందరికీ అయితే ఉంటుంది, ఎందుకంటే మీ షార్ట్ ఫిల్మ్స్ చాలా చూసాము. సో మీ గురించి.
మా ఫాదరు పబ్లిసిటీ డిజైనరు.
So ఆయన బేసికల్గా డ్రాయింగ్ మాస్టర్ అనమాట, డ్రాయింగ్ టీచర్ గవర్నమెంట్ స్కూల్లో.
ఓకే.
So full time drawing teacher, part time వచ్చి ఆయన డిస్ట్రిబ్యూటింగ్ చేసేవారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మూవీస్ అప్పట్లో సెకండ్ రిలీజ్లు ఉండే.
అవును.
ఇప్పుడు ఆ కల్చర్ వచ్చింది ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత. అంతకుముందు సెకండ్ రిలీజ్ ఉండేది. ఎక్కడైనా ఒక సినిమా థియేటర్లో ఒక 100 డేస్ ఆడిందంటే మళ్ళీ తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ ఒక థియేటర్లో ఆడేసి వెళ్ళిపోయేది. అట్లా మా ఫాదరు డిస్ట్రిబ్యూటింగ్ చేసేవారు. బేసికల్గా కొంచెం ఆర్ట్ బ్యాక్డ్రాప్, మా ఫ్యామిలీ మొత్తం మేమందరం ఆర్టిస్టులు అనమాట.
ఓకే.
మా హ్యాండ్ పెయింటింగ్ అది వేస్తారు. సో అలాగే నాకు కొంచెం ఇండస్ట్రీ అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. అంటే నేను ఇండస్ట్రీకి వచ్చేసరికి మా ఫాదర్ చనిపోయారు. బట్ చనిపోయిన తర్వాత నేను ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చి ఒక అసిస్టెంట్ పబ్లిసిటీ డిజైనర్గా జాయిన్ అయ్యాను.
ఓకే.
బేసికల్గా నేను విఎఫ్ఎక్స్ కూడా నేర్చుకున్నాను చెన్నైలో. సో అంటే ఓవరాల్గా నా లెర్నింగ్ స్కిల్స్ అన్నీ సినిమా కోసమే అనమాట, ఏది అవుట్ ఆఫ్ ఎప్పుడూ లేదనమాట.
ఓకే.
సో అట్లా ఇండస్ట్రీకి వచ్చి నేను సీరియల్ చేశాను చెన్నైలో కొన్ని రోజులు, బాలాజీ టెలిఫిల్మ్స్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను, యాడ్స్ అవి. అంటే ఇంకోటి ఏంటంటే నేను పర్టికులర్గా సినిమా అంటే పెద్దగా నేను ఎవరి దగ్గర చేయలేదు. సో ఇదంతా నేను ఓన్ సెల్ఫ్ లెర్నింగ్ అనమాట. సో అది నాకు ఇష్టం కూడా. సో బేసికల్గా అట్లాగా ఆ ఇంట్రెస్ట్ మా ఫాదర్ నాకు ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ ఎవరంటే మా ఫాదర్.
ఓకే. ఓకే.
సో అది నేను ఒక 10-15 ఇయర్స్ నుంచి ఉన్నా.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు సార్ మీరు? 10-15 years. Okay.
But ప్రాపర్గా అంటే ఎడిటింగ్లో కొన్నాళ్ళు, పబ్లిసిటీ డిజైనింగ్లో కొన్నాళ్ళు, విఎఫ్ఎక్స్లో కొన్నాళ్ళు, అట్లా అలా చేసుకుంటూ చేసుకుంటూ ఒక 7-8 ఇయర్స్ నుంచి కంటిన్యూ కంప్లీట్గా డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనే ఉన్నాను అనమాట.
Okay.
So అక్కడి నుంచి నేను షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్లు, తర్వాత ఆల్బమ్స్, యాడ్స్ ఇవన్నీ డైరెక్షన్ చేశాను.
Okay. As a డైరెక్టర్గా మీరు ఎన్ని ఆల్బమ్స్ కానీ, ఎన్ని షార్ట్ ఫిలిమ్స్, ఎన్ని?
షార్ట్ ఫిల్మ్స్ అంటే చాలా చేశాను అమ్మా, చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి.
ఓకే. అంటే మోస్ట్లీ ఎన్ని ఉండొచ్చు సార్ కౌంట్ అవార్డ్స్?
చాలా అవార్డ్స్ వచ్చినాయి. అవార్డ్స్ అయితే ఒక 25-30 వచ్చాయి.
ఓకే.
నేను చేసిన షార్ట్ ఫిల్మ్స్ 5-6 ఉంటాయి అంతే. సో అవార్డ్స్ అయితే బాగా. దీని ప్రీవియస్గా నేను కళ అని ఒకటి చేశా, అది బాగా బాగా వైరల్ అయింది.
ఓకే.
సో దానికి అవార్డ్స్ వచ్చినాయి. తర్వాత సార్ తోటే నేను సంభవామి యుగే కానీ లాస్ట్ టైము తెలంగాణ ఎలక్షన్ టైంలో చేశాను.
సార్ రైతు దగ్గరికి వెళ్ళేసారు కదా. ఓకే.
సో అది కూడా దానికి కూడా ఒక 5-6 అవార్డ్స్ వచ్చినాయి.
ఓకే. సో ఇప్పుడు మీ షార్ట్ ఫిలిం టాపిక్లోకి వస్తే అసలు నాన్న నన్ను అమ్మేస్తున్నావా, అసలు ఈ టైటిల్ ఏంటి సార్?
యాక్చువల్గా నా ఇంటెన్షన్ ఏంటంటే రైతు కోసం ఓటు కోసం చెప్తే అది రెగ్యులర్ మ్యాటర్ అవుతుంది, ఎవరు బోరింగ్ ఎలిమెంట్. రైతు కష్టాలతో చనిపోతున్నాడంటే మనం నెక్స్ట్ పేజ్ తిప్పుతూ ఉంటాం, లేదా నెక్స్ట్ వీడియో చూస్తూ ఉంటాం. సో ఓటు కూడా అలాంటిదే. సో అట్లా కాకుండా ఓటుకి ఒక క్యారెక్టర్ ఉంటే ఏంటి, అది ఒక కూతురులాగా చూసుకుంటే ఆ ఓటు ఇంటెన్షన్ ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను చేసాం అనమాట. అంటే ఓటుని డబ్బు కోసం అమ్ముకోవద్దంటే నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతుంది తప్పించాం.
ఓకే.
సో అట్లా కాకుండా దీన్ని ఒక నెగిటివ్ యాంగిల్లో చెప్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అలా చేసాం అనమాట. వాటర్కి ఓటుకి మధ్య జరిగే కన్వర్జేషన్ అనమాట. సో ఫైనల్గా అది.
ఓకే. సో మీకు ఎలా అనిపించింది సార్ ఈ మూవీలో యాక్ట్ చేసినప్పుడు? కూతుర్ని ఓటుతో మీరు కంపేర్ చేస్తారు కదా, అసలు దానికి గల రీజన్ ఏంటి? అండ్ మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ ఫీల్ మీకు ఎలా అనిపించింది అసలు?
బాగుందండి. అమ్మాయి కూడా చాలా బాగా న్యాచురల్ యాక్టరు, ఫస్ట్ టైం మాతో చేసింది.
బాగా చేసింది. అంతా ఆ ఏడ్చే సీన్లో చాలామంది గ్లిజన్ వాడతారు. అమ్మాయి వెరీ టాలెంటెడ్ అనమాట. డాడీ ఒక్క 5 నిమిషాలు నాకు టైం ఇస్తే నేను న్యాచురల్గా ఏడుస్తా అని చెప్పేసి ఆ సీన్లో సరే మందే కదా బడ్జెట్ అంతా కూడా అని టైం వేస్ట్ అనుకోకుండా చేసాం. అప్పటికప్పుడే అమ్మాయి కళ్ళనీళ్ళు తెచ్చుకుని ఆ ఎమోషన్ ఫీల్ అయి చేసింది. అసలు గ్రేట్ యాక్టర్ అవుతుంది ఫ్యూచర్లో అమ్మాయి, దాంట్లో సందేహం లేదు. ఇవాళ చాలామంది మేము ట్రై చేస్తుంటాం కదా, ఎవరినైనా పిలిస్తే ముందు ఫస్ట్ కాన్సెప్ట్ ఎంత ఇస్తారు, అసలు వాళ్ళు ఎవరికి ప్రపంచానికి తెలియదు, ఇక్కడ అంత డబ్బులతో పనులు. చిన్నప్పుడు మేము 10 నిమిషాల కంటెంటే చేసాం, 75,000 ఖర్చు పెట్టారు సింగిల్ డే షూట్. ఎందుకు వచ్చింది అంటే మన కెమెరాలు, టెక్నాలజీ ఇవన్నీ ఉన్నాయి, అది ఏది కూడా అంత ఖర్చుతో పనే. కానీ అందరూ అడిగేది ఏంటంటే మాకు ఎంత ఇస్తారండి వాళ్ళకి. ఇక్కడ నటన అనే దాని మీద పెర్ఫార్మెన్స్ చూపించకుండా ఈ యాంగిల్లో చాలామంది మేము చూడటం జరుగుతుంది. కానీ అనుకోకుండా మాకు అమ్మాయి దొరికింది, ఆడిషన్ చేస్తుంటే ఆ న్యాచురాలిటీ ఉంది ఆ అమ్మాయిలో. అక్కడ ఎక్కడ కూడా గ్లిజరిన్ వాడలేదు. ఆ అమ్మాయి ఏడుస్తూ చక్కగా న్యాచురల్గా టైం తీసుకుంది, కావాలంటే ఒక 2-3 నిమిషాలు టైం తీసుకుంది, ఆ పెర్ఫార్మెన్స్ చూపించింది. ఫ్యూచర్లో కూడా మంచి హీరోయిన్ అవుతుంది అనమాట. అయితే ఈ అమ్మాయితో అనేది ఓటు అనేది బలంగా చెప్పాలి, కొంతమందినన్నా మార్చాలి. ఈ ఓట్లు అమ్ముకోవద్దు అనేది మనం డైరెక్ట్గా చెప్తే వినరు, నువ్వు చెప్పేది ఏంటన్న టైప్లో చాలామంది చెప్పారు, చాలామంది వీడియోలు వచ్చినాయి. కాబట్టి కొద్దిగా ఇక్కడ అమ్మాయిని అనేది సెంటిమెంట్గా చూపిస్తే కొంతమందినన్నా అవేర్నెస్ తీసుకురావచ్చు అనేది చిన్న ప్రయత్నం మాదంతే.
ఓకే, సో అంతకుముందు మీరు అన్నారు కదా సంభవామి యుగే యుగే, అది కూడా ఎగ్జాక్ట్గా తెలంగాణ పాలిటిక్స్ టైంలో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏపీలో పాలిటిక్స్ జరుగుతున్న ఈ క్రమంలోనే మళ్ళీ మీరు ఈ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేయడానికి గల కారణం ఏంటి సార్ అసలు?
ఏం ఇప్పుడు యూట్యూబ్లో నిండా చాలామంది ఉన్నారు, ఏదో చెత్త పెట్టకూడదు, పనికొచ్చే పని చేయాలి అనేది నా ఇంటెన్షను. అందుకే నేను నా కథలన్నీ కూడా కొన్ని సెలెక్టెడ్గా ఉంటాయి అన్నమాట. ఏది పడితే అది చేయకుండా. ఇక నాకు చాలా ఆఫర్లు వస్తూ ఉంటాయి, రోజు ఏవో కాల్స్ వస్తుంటాయి, నేను ఏది చేయను. నాకంటూ కొన్ని నేను తీసుకున్న రేపు జనం కూడా చూసిన వాళ్ళు చేస్తే వీడు బాగా చేశాడ్రా అని ఒక మాట పెట్టాలి, అంతేగాని పనికిరాని కంటెంట్ చేశాడు, మన టైం వేస్ట్ చేశాడు అని తిట్టుకోకూడదు. ఇది నా ఇంటెన్షను. అలాగే ఈ సొసైటీ కోసం చేస్తున్నాం, ఎంతో కొంత అవేర్నెస్ తేవాలని చిన్న ప్రయత్నం, ఒక మన వాటర్ కింద అంతే. దీంట్లో వేరే ఇంటెన్షన్ లేదు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ షార్ట్ ఫిలిం చూసాక పీపుల్స్లో వచ్చే డౌట్స్ ఏంటంటే మీరు ఏదైనా పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా అని ఒక డౌట్.
పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం కానీ అలాంటి అటెంప్ట్ కానీ దీంట్లో లేదు. ఇక్కడ ప్యూర్గా వాటర్ని చైతన్యపరచడం అనేది, అంటే ప్రభుత్వపరంగా వాళ్ళు చేసే చేస్తున్నారు, సొసైటీలో మనం కూడా నివసిస్తున్నాం కాబట్టి నా ఇన్వెస్ట్మెంట్ దీని మీద పెట్టాలి, కొంతంత అవేర్నెస్ తేవాలనేది నా ఇంటెన్షన్. అంతకుమించి పార్టీలకి అతీతం ఇది, దానికి సంబంధం లేదు.
సో ఇప్పుడు మీరు షార్ట్ ఫిలిం చేశారు, అది కూడా పాలిటిక్స్కి సంబంధించి ఓటు కోసమే, దాంతోపాటు మీరు ఆస్ట్రాలజర్ కూడా. మరి మీ మాటల్లో ఏపీలో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
మంచి చెప్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళలో ఒకటిగా నేను అవడం ఎందుకు, అలాంటివి వద్దు, నాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. నేను యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి, ఆ ఇంటెన్షన్లో నేను వెళ్తున్నాను ముందుకి.
మీరు ఈ మూవీ నుంచి చూసే వ్యూవర్స్కి ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటున్నారు?
అది యాక్చువల్గా నేను చేసింది అంటే చాలామంది అంటారు పాలిటిక్స్కి వచ్చేసరికి క్యాస్ట్ ఫీలింగ్, రిలీజియన్ ఫీలింగ్స్ చాలామంది అంటూ ఉంటారు.
అవును.
సో అది పాలిటిక్స్లో వర్కౌట్ అవ్వదు అనేది నా కాన్సెప్ట్. ఎప్పుడు వాటర్ ఎప్పుడు న్యూట్రల్గానే ఉంటాడు, మీకు అర్థమవుతుంది కదా.
ఓకే.
అంటే ఎట్లా అంటే మేడం, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ తీసుకుందాం, లాస్ట్ టైము ఆయన పోటీ చేశారు, ఓడిపోయారు.
అవును.
ఇప్పుడు ఆయన మీద పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది.
అవును.
సో ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం కొంతమందికి అయితే ఉంది, కొంతమందికి ఉన్నా లేకపోయినా కొంతమందికే ఉంది. అంటే ఎప్పుడైనా సరే పాలిటిక్స్ నాయకుడికి ఉండాల్సింది ఏంటంటే ఆ బిలీవ్నెస్ ఉండాలి. అక్కడ క్యాస్ట్ వర్కౌట్ కాదు. చాలామంది అదే అంటారు, క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది, రిలీజన్ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు ఒక బీజేపీ తీసుకుంటే ఒక పార్టీ ఒక మతానికి సంబంధించి అని, లేదంటే ముస్లిం కమ్యూనిటీకి ఒక మతానికి సంబంధించి ఒక పార్టీ, ఇట్లా ఉంటుంది. ఇదేం వర్కౌట్ కాదండి. మనిషి మీద ఒక బిలీవ్నెస్ కావాలి. రాజకీయం అనేది ఒక సిమ్ కార్డ్ లాంటిది. సో ఇప్పుడు నేను ఎయిర్టెల్ వాడుతున్నాను, మా ఆఫీస్ దగ్గర సిగ్నల్ బాగుంది, ఇక్కడికి వస్తే సిగ్నల్ లేదు. సో మీరు ఇక్కడ ఏదో ఒక నెట్వర్క్ వాడతారు, ఇంకో చోట పనిచేయదు. పొలిటికల్ లీడర్ కూడా సిగ్నల్ అంటాడే. ఇప్పుడు నాకు ఒక లీడర్ నాకు వచ్చాడంటే నాకు కొన్ని బెనిఫిట్స్ జరుగుతాయి, అవతలవాడికి మైనస్ జరగవచ్చు. వాడికి కావాల్సిన వాడు ఆడికి వస్తే ఆడికి బెనిఫిట్ ఉంటుంది. అంటే ఇక్కడ అందరూ ఎవరికి న్యాయం చేయరు. నెట్వర్క్ సిగ్నల్ లాగానే పనిచేస్తుందని నా ఒపీనియన్.
అవును.
నాయకుడు కూడా అంతే. మన ఒపీనియన్ ఏంటంటే మనకు కావాల్సిన వాడు లేదా మన కమ్యూనిటీ, మన రిలీజన్, మన ఏరియా అని మనం ఫీల్ అయ్యి దానిలో ఒక 10లో ఒక 4 చేసిన మంచి పనులు అవి మనం అడాప్ట్ చేసుకుని మన నాయకుడు అని మనం ఫీల్ అవుతుంది తప్పించి ఎవరు ఏ నాయకుడు వచ్చినా ఎలా జరగాలో అలా జరుగుతుందని నా ఒపీనియన్ అన్నమాట.
ఓకే. సో ఇప్పుడు మీరు డైరెక్టర్గా మూవీ ఫీల్డ్ అనగానే కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా థాట్స్ ఉండుంటాయి, డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. దాని గురించి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
డిఫరెంట్
లైక్ ఇప్పుడు మూవీ ఫీల్డ్ అనగానే ఇప్పుడు మన క్యాస్టింగ్స్ జరుగుతాయి, కొంతమంది కమిట్మెంట్స్ అంటారు, ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి కదా. వాటి గురించి మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఇదే ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి మీరేమంటారు?
అంటే నాకు అలాంటిది ఎప్పుడూ ఎదురు కాలేదు. నేను ఎప్పుడు ఎవరితో అలా కమ్యూనికేట్ చేయలేదు. ఒకవేళ మేబీ ఉండొచ్చు, అది ఒక అండర్స్టాండింగ్ మీద జరిగేది అది, అంతేగాని ఒక ఫోర్స్ మీద జరిగేది కాదు. ఎప్పుడైతే ఆ కమిట్మెంట్ అనేది ఎప్పుడైతే మిస్ అయిందో అప్పుడు దాని మీద నెగిటివ్గా పబ్లిష్ జరుగుతుంది తప్పించి, అంటే నా ఒపీనియన్ ఒక అమ్మాయికి అబ్బాయి మధ్య ఏదైనా రిలేషన్ ఉందంటే అది ఇద్దరికి కమిట్మెంట్ మీద జరుగుతుంది తప్పించి వేరే రీజన్ అయితే ఉండదు. అంటే అబ్బాయిది ఎంత తప్పు ఉందో అమ్మాయిది కూడా అంతే తప్పు ఉంటుంది.
ఓకే.
సో క్యారెక్టర్ ఇస్తానని చెప్పేసి ఒక అమ్మాయిని పిలిచినప్పుడు తన ఏదో ఉద్దేశంతో వస్తుంది. సో అది ఈ వర్కౌట్ కాకపోతే దాని మీద నెగిటివ్ ఎలిగెన్స్ వస్తుంది తప్పించి ఇక్కడ ఏం జరగదని నా ఒపీనియన్ అనమాట. ఇదంతా అండర్స్టాండింగ్ మీద జరుగుతుంది.
ఓకే. సో ఇప్పటివరకు మీరు ఎన్ని షార్ట్ ఫిలిమ్స్ తీశారు కదా సార్, మీరు ప్రతి దాంట్లో కూడా ఒక మంచి మెసేజ్ ఇస్తుంటారు. ఎస్పెషల్గా అమ్మాయిల రోల్స్ అయితే వాళ్ళు ప్లే చేసే రోల్స్ చాలా బాగుంటాయి. అసలు ఈ థాట్స్ మీకు ఎందుకు వస్తాయి, ఎస్పెషల్గా అలానే ఫోకస్ చేయాలి అని?
అలానేం కాదు మేడం, ఫస్ట్ నుంచి నాకు ఆ ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కథలు చెప్పడం నాకు ఇష్టం. అంటే హీరో అనేసరికి ఒక కమర్షియాలిటీ కావాలి, ఒక బడ్జెట్ కావాలి, దానికి ఒక సెటప్ కావాలి. ఫీమేల్ ఓరియంటెడ్కి వచ్చేసరికి కథే మెయిన్ బేస్ మీద. అది ఎప్పుడు ఏ ఫిల్మ్ తీసుకున్న ఫీమేల్ ఓరియంటెడ్కి ఒక కథ స్ట్రాంగ్గా ఉంటుంది. సో కొంచెం సెన్సిబిలిటీ పాయింట్స్ చెప్పొచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. నేను అంతకుముందు కళ చేశాను, కళావతి చేశాను. అందులో ఆ క్యారెక్టర్ ఏంటంటే ప్రాస్టిట్యూట్. ప్రాస్టిట్యూట్ అనే క్యారెక్టర్లో చాలా ఎక్కువ పాయింట్స్ మనం డిస్కస్ చేయడానికి ఉంటుందనే ఉద్దేశంతో ఆ సిరీస్ చాలా చేశాను. మూవీ ఒకటి చేస్తున్నానండి, ఒక షెడ్యూల్ అయింది. ధన్యా బాలకృష్ణ గారు హీరోయిన్ దాంట్లో. సేమ్ అది కూడా ఫీమేల్ ఓరియంటెడ్.
మీరు అక్కడ స్టక్ ఆన్ అయిపోయారనమాట అలా.
బేసికల్లీ నాకు ఎవరు హీరోలు దొరకలేదు,
ఓకే.
హీరోయిన్సే దొరికారు అంతా. అదే
ఓకే, సో ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమున్నాయి సార్? ఇంకా ఫర్దర్గా ఏం చేయబోతున్నారు మీరు?
ఏం లేదండి, ఇప్పుడు నేను చేసింది కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకేంటనేది ఆలోచించాలి. అప్పుడు నేను కమర్షియల్ చేస్తాను. ఇది కూడా నాకేంటంటే కొంచెం అవకాశం కోసం చేశాను. ఇప్పుడు చిన్న బడ్జెట్లో ప్లాన్ చేశాము. ధన్య గారు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఒక షెడ్యూల్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ షెడ్యూల్ ఇంకా అది కంప్లీట్ అయిపోద్ది.
Okay, all the best sir. So sir, మీరు ఆల్రెడీ మీరు ఇప్పుడు మల్టీ టాస్కింగ్ చేస్తున్నారు, మీకు చాలా కాంటాక్ట్స్ కూడా ఉండి ఉంటాయి పెద్ద పెద్ద వాళ్ళతో, ఆ మినిస్టర్సే కానీ లేకపోతే ఫిలిం సైడే కానీ. సో ఇంతమంది ఉన్నప్పుడు ప్రమోషన్స్ పరంగా అయినా కూడా ఎలా అయినా కూడా మీకు వాళ్ళందరి హెల్ప్ మీరు తీసుకోవచ్చు కదా. ఎవరి హెల్ప్ లేకుండా మీరు చేస్తున్న ఈ ప్రయత్నం అసలు ఏంటి సార్?
ప్రయత్నం ఏం లేదు, అందరికి పనులు ఉన్నాయి, ఎవరి లెవెల్లో వాళ్ళకి పనులు ఉన్నాయి. ఇంకో చిన్న ఫీలింగ్ ఏముంటుందంటే కొత్తగా మనం వచ్చేసరికి వీడిని చేయాలా, ఇప్పుడు వీడి కోసం ఇంత మనం టైం వేస్ట్ చేయాలా అన్న ఒక చిన్న లీనియన్స్ అయితే ఉంటుంది. నా ఉద్దేశం ఇవన్నీ నేను గమనించాక, పీపుల్ యాటిట్యూడ్ గమనించాక, ఎలాగో వచ్చాం, ఎవరి సపోర్ట్ లేకుండా వచ్చాం, చేసుకుంటూ వెళ్తున్నాం, మనం సాటిస్ఫాక్షన్ అయ్యాం. దీంట్లో ఏంటంటే ఎండ్ లేదు తృప్తికి. ఒకప్పుడు కళ్ళగానే వాళ్ళం 10th class intermediate అప్పుడు హీరో అవ్వాలనో లేకపోతే ఇంకా ఒక సినిమా మనం కూడా ఒక సీరియల్ చేయాలి అలా అనుకునేవాళ్ళం. ఆ కళ్ళన్నీ వాళ్ళు నిజమైనవి. నేను 8 సీరియల్స్ చేశాను, తర్వాత 19 సినిమాలు చేశాను దగ్గర దగ్గరగా. అయితే గుర్తింపు రాలా, గుర్తింపు అంటే మనం వెయిట్ చేయాలి తప్పదు. 3 వెబ్ సిరీస్లు చేశాను. ఇప్పుడు ఇండిపెండెంట్గా ఫుల్ లెంత్ రోల్స్ ఉండేటట్టుగా ఇప్పుడు మన సంభవం యుగ యుగ కానీ 30 నిమిషాల కంటెంట్, దాంట్లో 23 నిమిషాలు నాదే రోల్ ఉంటుంది అనమాట. ఇలాగ ఇప్పుడు ఇవాళ 9 నిమిషాల కంటెంట్ 10 నిమిషాలు వచ్చింది, దాంట్లో ఎవ్రీ ఫ్రేమ్లో నేను ఉంటా. ఇప్పుడు దీంట్లో అంటే యాక్టింగ్ స్కిల్ని మనం ప్రూవ్ చేసుకోవచ్చు. రేపు పొద్దున ఎవరైనా డైరెక్టర్ మనకి మళ్ళీ ఆడిషన్ పెట్టడం కానీ అలాంటిది ఏమి ఉండదు అనమాట. నా లింక్ పంపిస్తే వాళ్ళు ఏమైనా అవకాశం ఇచ్చే అవకాశాలు ఉంటాయి, మన టైం వేస్ట్ చేయకుండా. ఈలోపు మన పెర్ఫార్మెన్స్ అనేది నేను ఇప్పుడు దాకా ఎమ్మెల్యే కింద చేశాను, పోలీస్ ఆఫీసర్ కింద చేశాను, లాయర్ కింద చేశాను, తర్వాత పంతులు గారి క్యారెక్టర్ చేశాను, రైతు కింద చేశాను, ఇవాళ ఫాదర్ క్యారెక్టరు, అన్నీ నేను ప్రూవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. టైం పడుతుంది మనం సక్సెస్ రావడానికి, ఈజీ కాదు. అయితే ఈలోపు వాళ్ళందరినీ మళ్ళీ అడిగి టైం తీసుకుని, వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు, ఎవరి ఖాళీ బిజీ ఎవరు ఖాళీ ఉన్నారో మనం అనుకోకూడదు. ఇంకోటి నాకున్న టైమింగ్లో 9:30 దాకా గుడి సరిపోతుంది, 10 కల్లా బయలుదేరి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడే 9:30 అయిపోతుంది, మనకి టైం లేదు. అందుకనే సరే ముందైతే ప్రయత్నంగా నేనైతే చేసుకుంటూ వెళ్తున్నాను, సాటిస్ఫాక్షన్గా ఉన్నాను అంతకుమించి.
సో నెక్స్ట్ మీరేం చేయబోతున్నారు సార్?
నెక్స్ట్ మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ అనుకున్నాం త్వరలోనే, నెక్స్ట్ మంత్.
ఓకే.
అనేది సింపుల్గా ఎక్కువ టైం ఇప్పుడు 2 గంటలు సినిమాలు తీసి జనాలు చూసే పరిస్థితి లేదు. చిన్న చిన్న మెసేజెస్తో మనకంటూ ఒక బేస్ని ఏర్పాటు చేసుకోవాలనేది నా ఇంటెన్షన్తో నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇంకోటి ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ ఒకటి చేస్తున్నాం అనమాట, డైరెక్టర్ గారు ఫణి గణేష్ గారితో.
డైరెక్టర్ నేనే సార్.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు నేను కూడా గత 6 ఏళ్ల నుంచి తిరుగుతూ ఉన్నాను. ఎవరో ఒక చిరంజీవి గారు వస్తేనే, ఒక పవన్ కళ్యాణ్ గారిని వస్తేనే వీళ్ళ టాలెంట్ చూపించాలనుకుంటుంటారు, ఒక డైరెక్టర్ కానీ ఒక కెమెరామ్యాన్ కానీ. అంతేకాని ఎందుకు పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి హీరోని చేయాలనే ఇంటెన్షన్ కానీ వాళ్ళు కలకలరు. నేను ఈయనలో చూసింది ఏంటంటే ఈయన చేతిలో ఎలాంటి వాడు పడ్డా వాడు సక్సెస్ అవుతాడు. సక్సెస్ అంటే పని చేయించుకోగలుగుతారు. ఇప్పుడు నేను ఇన్ని క్యారెక్టర్లు చేస్తా ఉన్నా. ఇప్పుడు రైతు క్యారెక్టర్ చాలామంది మా అంతకుముందు ప్రొడ్యూసర్ గారు ఒప్పుకోలే, పంతులు గారు రైతు ఏం చేస్తాడు, ఆయన ఏమో ఉపయోగం ఉంటుంది అది ఇది అని చెప్పేసి ఈయన నమ్మారు, నన్ను నమ్మారు. దానికి 1-2 టేకులు అవ్వచ్చు, నిదానంగా చెప్పి చేయించుకునే గుణం, అవుట్పుట్ తెచ్చుకోవాలనే గుణం, ఆ ఓపిక ఈ డైరెక్టర్ గారిలో ఉంది. నాకు అది నచ్చింది, అందుకని ఈయనతో జర్నీ సాగుతోంది. చాలా ఇప్పుడు అలాగే మా కెమెరామెన్ కూడా చాలా ఓపికగా ఈ షార్ట్ ఇంకా రాలేదు సార్, ఇంకొకసారి చేద్దాం అని చెప్పేసి కొద్దిగా టైం తీసుకుని వచ్చేదాకా వీళ్ళు ఆ ఓపికగా ఉన్న మనుషులు దొరికారు నాకు. బయట లేదు ప్రపంచం. వాడు ఇమ్మీడియట్గా నాగార్జున వస్తే ఆయన స్కిల్ చూపిద్దాం అనుకుంటాడు, చిరంజీవి గారు వస్తేనే ఆయన స్కిల్ చూపిద్దాం అనుకుంటాడు, ఈ లోపు ఎవరైనా కొత్తవాడు వస్తే ఇది ఎంత చాలే అనుకుంటాడు. అలా కాకుండా ప్రతి ఫ్రేమ్లో కూడా మనకు వాల్యూ ఇచ్చి ఇంకా ఇది ఇలా వస్తే బాగుంటుంది సార్, ఇలా చేయండి అని చెప్పేసి ఓపికగా చేయించుకునే మనస్తత్వం, ఆ సక్సెస్ అయ్యే మనం సక్సెస్ అవటానికి కూడా ఆయన ఎఫర్ట్స్ కూడా చాలా బాగుంటాయి. అందుకని నాకు నచ్చి ఆయనతో ప్రయాణం సాగుతుంది, సాగుతూనే ఉంటుంది. అది
సో ఫైనల్గా మీ మూవీ గురించి వ్యూవర్స్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఓటు నమ్ముకోవద్దని చాలామంది చెప్పారు, చాలా ఏవో కంటెంట్లు చేశారు. నేను కూడా మరొకసారి చెప్తున్నాను, ఎందుకంటే ఓటు నమ్మేసుకుని 5,000కో 3,000కో తర్వాత వచ్చే 5 సంవత్సరాలు ఆ నాయకుడిని తిట్టుకోవడం అనేది మనం చేసే తప్పు, దానికి ఎవరు బాధ్యత కాదు. ఇది మనకు తెలిసే చేస్తున్నాం. ఈ తప్పు చేయకుండా ఉండటానికి ట్రై చేయమంటాం తప్పితే ఇప్పుడు నా కోసం నేను నా సినిమా చూసి మారిపోమని చెప్పేసి చెప్పేంత దమ్ము నాకు లేదు. మీరు మారకపోవచ్చు, కానీ నా ప్రయత్నపరంగా నేను చెయ్యాలనుకుంటున్నాను, ఇది చెప్తున్నాను. అలాగే ఆ 5,000 కోసం కక్కుర్తి పడకుండా ఉంటే మనకు 5 లక్షల రూపాయలు ప్రాఫిట్ జరిగే అవకాశాలు 100% ఉంటాయి, మనం కోసం చేయొచ్చు ఎవరినైనా. కాబట్టి ఆ పనులు చేయటానికి నెమ్మదిగా బయటికి రండి అని చిన్న సందేశం ఉంటుంది తప్పితే, అందుకని అక్కడ కూతురు అనేది ఎవరికైనా ఏ తండ్రికైనా, ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా కూతురు అంటే ఎంత ప్రేమ ఉంటుంది తండ్రికి అనేది ప్రతి తండ్రి అలాగే ఆలోచిస్తాడు. కానీ ఇక్కడ బలంగా నన్ను చాలామంది అడిగారు, కూతురుతో వ్యభిచారం చేయటం ఏంటి, ఈ వర్డింగ్ చాలా కొద్దిగా ర్యాష్గా ఉందండి, చాలా బాగోలేదు అని చెప్పేసి అన్నారు. కానీ అంత బలంగా చెప్తే కొంతమంది అన్నా మారతారేమో అని చిన్న ఇంటెన్షన్ చెప్తే, వేరే కాదు. ఇంకోటి
అది ఇంకోటి మా ఇంటెన్షన్ కూడా ఏంటంటే అండి, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మనం ఓటుతో చేసేది అదే, మన ఓటుని మనం అమ్ముకుంటున్నాం కదా. సో ఆ ఇంటెన్షన్ తోటే అది పెట్టామండి. ప్రతి 5 సంవత్సరాలకు వచ్చే ఓట్ల కోసం మనం మన రేట్ ఒకటి ఫిక్స్ చేసుకుంటున్నాము. అంటే ఓటు అనేది మన హక్కు అని అంటారు.
అవును.
అంటే నాయకులు ప్రజలు తయారు చేయడం కాదు, ప్రజలే నాయకులు తయారు చేస్తారు ఖచ్చితంగా. అంటే అందుకని మనం క్వశ్చన్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే నువ్వు డబ్బు తీసుకుని ఓటేసాడు, నువ్వు క్వశ్చన్ చేసడానికి అర్హుడు కాదు. 5 years నువ్వు భరించాల్సిందే. ఈ లోపు ఏం జరిగినా సంబంధం ఉండదు అనమాట.
Okay. So okay sir, thank you so much. And movie ఎప్పుడు రిలీజ్ అనేది కూడా ఒక్కసారి, అది short film.
Short film already తెలుగులో స్ట్రీమింగ్ అవుతుందండి. ఆల్రెడీ ఒక 4-5 days అవుతుంది పెట్టి, తెలుగులో స్ట్రీమింగ్ అవుతుందండి.
సో చూడాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చూసేసేయండి, ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి ఎలా ఉంది. నేనైతే చూశాను, నాకైతే కొత్తగా అనిపించింది, కాన్సెప్ట్ చాలా బాగా అనిపించింది కూడా. డెఫినెట్గా మీరు చూస్తే మీకు కూడా హార్ట్కి టచ్ అవుతుంది, ఒక ఎమోషనల్ ఉంటుంది అందులో. అండ్ ఓటు హక్కు గురించి కూడా పాలిటిక్స్ కవర్ చేస్తూ వచ్చారు. సో I'm impressed అనమాట. సో మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేయండి షార్ట్ ఫిలిం. Thank you.